హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సయ్యద్ ముషరఫుద్దీన్. యాక్చువల్లీ నేను భట్టిప్రోలు నేటివ్ అండి, అంటే బాపట్ల జిల్లా, it's near by Repalle అనమాట. 13 కిలోమీటర్స్ ఉంటుంది. బట్ నా జాబ్ మాత్రం ఒంగోలు ట్రిపుల్ ఐటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను. సో లైక్ ఈ జస్ట్ మీటప్ కోసమే నిన్నే వచ్చాను అనమాట హైదరాబాద్కి. అంటే సార్ విజయవాడలో, వైజాగ్లో కూడా పెడతాను, మాకు విజయవాడ ఇంకా క్లోజ్ అనమాట. అంటే లైక్ విజయవాడలో కూడా నా రిలేటివ్స్ అంతా హైదరాబాద్లో కూడా ఉన్నారు. నా ఎడ్యుకేషన్ అంతా కూడా ఇక్కడే కంప్లీట్ అయింది. మాస్టర్స్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో నేను చేశాను. సో హైదరాబాద్ బాగా అలవాటు అనమాట. సో నిన్నే వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అంటే మీరందరూ చాలా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అనుకుంటా సార్కి, జర్నలిస్ట్ గారికి. బట్ నేను మాత్రం రీసెంట్ అండి, 6 మంత్స్ అంటే ఎలక్షన్ బిఫోర్ లైక్ సబ్స్క్రైబ్ చేశాను. అంటే నాకు అంటే మీ అందరు లైక్ చేయడం వల్లే రికమెండేషన్ చూపించింది అనమాట. సో నేను కూడా ఇంకో సార్ చెప్తుంటే నాలాగా వేరే వాళ్ళకి రికమెండేషన్ చూపించాలని చెప్పి లైక్ చేస్తుంటాను. సో మీరు కూడా లైక్ చేయండి, ఎందుకంటే కంటెంట్ అంతా నచ్చే మనం అంతా ఇక్కడికి వచ్చాము. అండ్ నేను తెలియదండి మీకు, 7:20 నా డే స్టార్ట్ అయ్యేదే న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియోతో, అండ్ డే ఎండ్ అయ్యేది కూడా శ్రీనివాస్ గారి వీడియోతోనేనండి. సో లైక్ అంతగా ఎడిక్ట్ అయిపోయాను అనమాట అంటే కాంటెంట్కి. అండ్ ఒక చిన్న లైక్ చాలా బాగుంటుంది. అంటే మీకు అనిపించవచ్చు ఎప్పుడన్నా కొంచెం హార్ష్గా మాట్లాడినప్పుడు అరే టీడీపీకి నెగిటివ్గా మాట్లాడతారు, లేదంటే వైసీపీకి నెగిటివ్గా మాట్లాడతారని, కానీ బట్ it's fact అనమాట. లైక్ రేషన్ బియ్యం గురించి దాని గురించి చెప్తానే ఉన్నారు, ఎట్లా చేస్తే బెటర్ ఏంటనేది ఇన్సైట్స్ కూడా తీసుకుంటే బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా బాధ వేసిన విషయం ఏంటంటే నా స్కిన్ టోన్ గురించి ట్రోల్ చేస్తూ ఉంటారు అని చెప్పారు. అది చాలా బాధేసింది నాకు. అంటే ఇట్లా కూడా ఉంటారా జనాలు అనిపించింది. సో మనమంతా ఎడ్యుకేటెడ్ అండ్ I hope మనమంతా అట్లాంటిది ఏం చేయము. అండ్ నా చిన్న సజెషన్ ఏంటంటే, అంటే ఇప్పుడు ఈనాడులో కానీ ఆంధ్రజ్యోతిలో కానీ కొన్ని ఆఫ్ బీట్ అంశాలు వేస్తుంటారు అనమాట డైలీ. లైక్ ఇప్పుడు మన మగవాళ్ళు ఉమెన్ సేఫ్టీ గురించి చేశారు, దాని వరకు సైబర్ క్రైమ్ గురించి చేశారు. అంటే ఆ న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియోలోనే కాకుండా జస్ట్ ఆ ఆఫ్ బీట్ వరకు సెపరేట్ వీడియో టైం ఉంటే చేయగలిగితే కొంచెం బాగుంటుంది. అంటే లైక్ అంటే ఎస్పెషల్లీ నేను చెప్తాను నా గురించి, నేను బ్లైండ్ అనమాట, కంప్లీట్లీ బ్లైండ్. సో ఈ పేపర్ చదవచ్చు, కానీ ఏంటంటే నాకు ఇప్పుడు 9:30 నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి, 9:30 నుంచి 4:30 వరకు బిజీ అనమాట. సో లైక్ నాకు ఎంత ఉపయోగపడుతుందో న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియో నాకు మీకు తెలియదండి నిజంగా. సో చాలా చాలా thanks అంటే అట్లా చేసినందుకు. ఎవ్వరూ చేయంది చేశారు. సో ఆ ఆఫ్ బీట్ కూడా. అండ్ అట్లాగే నేను న్యూస్ పేపర్, నాదేంటంటే first news paper analysis video చూస్తాను, దాని తర్వాత ఈటీవీ 7 AM news చూస్తాను, తర్వాత BBC headlines and Reuters, so ఇవి చూస్తాను అనమాట. సో అట్లా కాకుండా ఇంటర్నేషనల్ కూడా మీరు కొంచెం సెపరేట్ వీడియోలో ఏమన్నా కవర్ చేయగలిగితే, జస్ట్ ఇప్పుడు రీసెంట్గా సౌత్ కొరియాలో ఎయిర్ క్రాఫ్ట్ క్రాష్ అయింది, అండ్ అది వరకు ఇజ్రాయెల్ వాళ్ళు యమన్ ఎయిర్పోర్ట్ ని అటాక్ చేశారు, అండ్ దానికంటే ముందు మన రష్యాలో కూడా ఎయిర్ క్రాఫ్ట్ క్రాష్ అయింది. సో ఇట్లాంటి ఇంపార్టెంట్వి కూడా కవర్ చేయగలిగితే బాగుంటుందని, అంటే మీకు టైం ఉంటేనే. Thanks అండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పెట్టినందుకు శ్రీనివాస్ గారికి అండ్ స్పాన్సర్స్ అందరికీ అండ్ పర్టికులర్లీ మీ అందరికీ వచ్చినందుకు చాలా చాలా thanks అండి. మనం ఇట్లాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కంటెంట్ చూస్తూ లైక్ చేస్తూ మళ్ళీ ఖచ్చితంగా మనం 1 మిలియన్ మీటప్ కూడా పెట్టాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ విజయవాడలో మీటప్ పెట్టినప్పుడు కూడా ఖచ్చితంగా కలవాలన్నదే నా ఆశ. Thanks అండి.
ఫైనాన్షియల్ ప్లానర్ అండి. మన సబ్స్క్రైబరు ఆల్మోస్ట్ 1.5 year 2 years నుంచి మన వీడియోస్ అన్నీ మీలాగానే ఫాలో అవుతారు. సో మనం ఇట్లా మీటింగ్కి చాలా ఖర్చు ఉంటుంది కదండి, నేను నా తరపున కొంత ఇస్తాను అని చెప్పి ఆయన వచ్చారు. సో ఆయన ఒక 20% దీనికి భరిస్తున్నారనమాట ఖర్చులో. ఇంకో 30% వేరే వాళ్ళు ఉన్నారు, మిగిలిన 50% మనమే పెట్టుకున్నాం. సో ఆయన అంటే మన జీవితంలో మనందరం కూడా ఖచ్చితంగా సంపాదిస్తాం. సో ఆర్థిక క్రమశిక్షణ ఖచ్చితంగా ఉండాలి. మనం సంపాదించింది 10,000 అయినా, 1,00,000 రూపాయలైనా, 2 లక్షలైనా దాన్ని ఒక డిసిప్లైన్ వేలో మనం ఖర్చు పెట్టకపోతే లేదా ఒక సేవింగ్స్ చేసుకోకపోతే దెబ్బతింటాం, ఫ్యూచర్ ఉండదు. సో అటువంటి ప్లానింగ్స్ ఇవ్వడానికి ఆయన యాక్చువల్లీ చార్టెడ్ అకౌంటెంట్, వినిపిస్తుందా? సో ఆయన చార్టెడ్ అకౌంటెంట్, ఆయన చెప్పాల్సిన పాయింట్లు చెప్తారు. మళ్ళీ మనం నెక్స్ట్ పర్సన్ ఇంట్రొడ్యూస్ చేస్తాం.
నమస్తే అండి అందరికీ. సో నా పేరు వీరభద్రరావు. సో సార్ ఛానల్ నేను ఆల్మోస్ట్ 1 ఇయర్ పైనుంచే ఫాలో అవుతున్నా. ఎప్పటి నుంచో ఇంటరాక్ట్ అవుదాం అనుకున్నాను కానీ కుదరలేదండి. ఈరోజే పొద్దున్నే కలవడం జరిగింది సార్ని. ఈ రోజుల్లో ఇలా న్యూట్రల్ జర్నలిస్ట్గా చేయడం చాలా కష్టం అండి. ఏందే అప్పట్లో ఈనాడు అంటే చేయగలిగింది, కానీ ఇప్పట్లో చేయడం అంటే చాలా కష్టం. సోషల్ మీడియా వచ్చింది, అవేర్నెస్ వచ్చింది. ఏ చిన్న తప్పు దొరికినా కానీ క్లిప్ చేసి ఎడిట్ చేసి ట్రోల్ చేసేస్తూ ఉంటారు. అట్లాంటి సందర్భంలో ఇంత న్యూట్రల్గా ఉండడం అంటే చాలా కష్టం అండి. సో మనం అందరం ఒకసారి శ్రీనివాస్ గారికి ఇది క్లాప్స్ అనేది he deserve it అండి.
సో న్యూట్రల్గా ఉంటూ ఈ ప్రయాణాన్ని ఇంత దూరంగా తీసుకురావడం చాలా కష్టం అండి. తెలుసు, నేను కూడా అంతకుముందు మీడియా కంపెనీలో పనిచేశాను యాజ్ ఎ ఫైనాన్స్ మేనేజరు. అక్కడ ఎట్లా ఉంటుంది, జర్నలిస్ట్ లైఫ్ ఎలా ఉంటుంది, లేదంటే ఇన్సైడ్ ఎలా ఉంటుందో కూడా తెలుసు. సో వాళ్ళు ఫీల్డ్లో చాలా కష్టం ఉంటుందండి. సో అట్లాంటి ఫీల్డ్లో న్యూట్రల్గా ఉండడం చాలా కష్టం. ఈనాడు తర్వాత ఇందాక మన ఒక తోటి మిత్రుడు చెప్పినట్టు ఈనాడు తర్వాత అంత పేరు తెచ్చుకోవడం చాలా కష్టం అండి. సో ఆయనకి ముందుగా ధన్యవాదాలు. సో అట్లాగే మన మిత్రులందరికీ కూడా thank you అండి, ఆయన కంటెంట్ సపోర్ట్ చేస్తున్నందుకు. సో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇక్కడ ప్రమోషన్ ఏమీ కాదు, జస్ట్ ఏంటంటే అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే సైబర్ ఫ్రాడ్స్ అనేవి ఇప్పుడు చాలా బాగా జరుగుతున్నాయండి. సో చాలా జాగ్రత్తగా ఉండండి, ఈజీ మనీకి మాత్రం అలవాటు పడకండి. ఈవెన్ టెలికామ్ వాళ్ళు కూడా ఇప్పుడు కాలర్ ట్యూన్ కింద పెట్టారు, అంతకుముందు నుంచి కూడా చాలా జరుగుతున్నాయండి. సైబర్ ఫ్రాడ్ అనేది ఎలా జరుగుతుందంటే రకరకాలు జరుగుతున్నాయి. వన్ ఆఫ్ the example మీకు ఏంటంటే ఇదివరకు రీఛార్జ్ అనేది వచ్చేది, రీఛార్జ్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే డిజిటల్ అరెస్ట్, మన పిఎం నరేంద్ర మోడీ గారు కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. డిజిటల్ అరెస్ట్ నాకు తెలిసిన వాళ్ళకే జరిగింది. ఇమీడియట్గా మీరు మీ అకౌంట్స్ అన్నీ ఫ్రీజ్ చేస్తున్నాము, మీరు హోటల్లోకి వెళ్ళండి, రూమ్ తీసుకోండి అని చెప్తారు. డిజిటల్ అరెస్ట్ అసలు ఎవరు కూడా అలా ఫోన్ చేయరండి, ఎవరు ఫోన్ చేయరు, మీరు రెస్పాండ్ అవ్వాల్సిన అవసరమే లేదు. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ డిజిటల్ అరెస్ట్ గురించి నాకు ఫోన్ చేశాడు, నా నెంబర్ ఉంది 9000598288. ఇదేం ఛార్జెస్ కాదు, జస్ట్ అవేర్నెస్ కోసమే. నేను ఇక్కడికి వచ్చింది కూడా ఏదో బిజినెస్ యాక్టివిటీ చేయడం కోసం కాదండి, జనాలను అవేర్నెస్ చేయడం కోసం. Main digital arrest, cyber frauds చాలా జరుగుతున్నాయి. మీరు ఈజీ మనీకి అస్సలు అలవాటు పడకండి. ఈజీ మనీకి అలవాటు పడ్డారంటే చాలా ఇబ్బంది ఫేస్ చేస్తారు. తర్వాత క్రిప్టో కరెన్సీ మీరు లాస్ట్ 1 month 2 months నుంచి చూస్తుంటే మీకు ఈనాడు పేపరే చూడండి, చాలా ఆర్టికల్స్, ఆంధ్రజ్యోతి, ఈనాడు రెండు చూడండి, లేదా ఈవెన్ సాక్షియే కూడా మీకు క్రిప్టో కరెన్సీ వల్ల సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కుటుంబాలు కుటుంబాలు సూసైడ్ చేసుకున్నారు.
నెంబర్ ఒకసారి చెప్తారా ప్లీజ్?
9000598288. Sir charges గురించి కాదు sir, it's a voluntary service.
Repeat చేయండి సార్ నెంబర్.
9000598288. Sir నా ఇది కూడా వస్తుంది. అట్లాగే sir digital arrest, crypto currency, stock market అనేది ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారండి ఇవాళ రేపు. ఆంధ్ర తెలంగాణలో ఎక్కువ మంది లూజర్స్, సెబీ రిలీజ్ చేసిన రిపోర్ట్ ప్రకారం లూజర్స్ ఎవరైతే ఉన్నారో ఆంధ్ర తెలంగాణ వాళ్ళే అండి, తెలుగు ప్రజలే ఉన్నారు. సో కష్టపడి కాకుండా ఈజీ మనీ కోసం యూట్యూబ్ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ని నమ్ముకొని డబ్బులన్నీ పాడు చేసుకున్నారండి. మనం కష్టపడి సంపాదించిన సబ్బు చాలా జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసుకోవాలి. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి, మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయండి, దేంట్లో అయినా ఇన్వెస్ట్ చేయండి, కానీ దాని గురించి తెలుసుకోండి.
షార్ట్ టైంలో డబల్ అయిపోవడం, ట్రిపుల్ అయిపోవడం అనేది ఉండదండి. ఆర్గానిక్గా మనం గ్రో అయితే ఎక్కడికో వెళ్ళిపోతాం సార్. మనకి ఎవరో ఎగ్జాంపుల్ కాదు, మనం ఫాలో అవుతున్న శ్రీనివాస్ గారే ఎగ్జాంపుల్. మన ఆర్గానిక్, మన రూట్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే మనం పైన బిల్డింగ్ కానీ మన చెట్టు కానీ ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఈ డిజిటల్ ఫ్రాడ్స్కి దీనికి చాలా దూరంగా ఉండండి. ఏదైనా ట్రాన్సాక్షన్ చేయాలనుకుంటే చేయండి, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ తప్పే లేదు. కాకపోతే దాని గురించి even real estate, stock market ఏదైనా చేయండి, తప్పులేదు. లీగల్గా మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైతే పర్మిషన్ ఇచ్చిందో అన్నీ చేయండి, ఏది తప్పులేదు. కానీ దాని గురించి అనాలిసిస్ చేయండి, చదవండి, అప్పుడే చేయండి. అంతేకాదు ఎవరో ఇన్ఫ్లుయెన్సర్ చెప్పారు, మా హీరో చెప్పాడు, లేదంటే నేను యూట్యూబ్లో సో అండ్ సో వ్యక్తిని ఫాలో అవుతున్నాను, ఇన్స్టాగ్రామ్లో సో అండ్ సో ఫాలో అవుతున్నాను, ఆయన చెప్పాడు అని మాత్రం చేయకండి. ఈవెన్ నేను చెప్పినా కానీ నేను చెప్పానని కాదు, దాని గురించి మీకు ఎంతవరకు సూట్ అవుతుంది కస్టమైజేషన్ చేసుకోండి. ఈ ప్రోగ్రామ్ చేయమంటున్నారు, లేదంటే ఇందులో ఇన్వెస్ట్ చేయమంటున్నారు, లేదా ఇలా చేయమంటున్నారు, సో ఇది మనకు సూట్ అవుతుందా, సూట్ అవ్వదా, లేదంటే ఇందులో ఉన్న రిస్క్ ఏంటి, అడ్వాంటేజెస్ ఏంటి, అవన్నీ అనాలిసిస్ చేసుకుని చేయండి. అంతేగాని డైరెక్ట్గా వాళ్ళు చెప్పారు కదా అని ఫాలో అవ్వద్దు. అది సార్. Thank you అండి. వచ్చిన వాళ్ళందరికీ thank you అండి. Thank you so much.
సరే, ఒక్క నిమిషం అండి, ఒక నిమిషం. నేను ఒక చిన్న విషయం చెప్పాలి. నేను ఇందాక ఒక పాయింట్ చెప్పాను కదా, గవర్నమెంట్ జాబ్ గురించి ఈ మాట చెప్పాను కదా. ఇక్కడ మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ చూపిస్తా. ఒక ఇద్దరు పర్సన్స్ గురించి మీకు చెప్పాలి. మన సబ్స్క్రైబర్సే మన దగ్గర ఉన్నారు. సో ఒక పర్సన్కి ఆయన బీఎస్సీ అగ్రికల్చర్ చేశాడు, గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అయినా సరే అతనికి జాబ్ కంటే బిజినెస్ చేయడం ప్యాషన్. ఏదో ఒకటి చేయాలి, బిజినెస్ చేయాలి, గ్రోత్ అవ్వాలి అని చెప్పి దానిలోకి దిగి ఫస్ట్ చేతులు కాల్చుకున్నాడు, I mean loss అయ్యాడు. ఆ తర్వాత ఇంకో బిజినెస్లోకి వచ్చాడు. ఇంకో బిజినెస్లో టర్న్ ఓవర్ అది బాగుంది, బాగానే సక్సెస్ అయ్యాడు. అతనికి ఇంటింటికి డోర్ డెలివరీ చేసి డోర్ టు డోర్ మార్కెటింగ్ చేసే ఒక కుర్రాడు పరిచయం అయ్యాడు. ఆ కుర్రాడి దగ్గర ఒక ఐడియా ఉంది. సో తను డోర్ టు డోర్ తిరిగినప్పుడు, మార్కెటింగ్ చేస్తున్నప్పుడు కొన్ని ఐడియాస్ వచ్చాయి. మార్కెటింగ్ ఇంకా విస్తృతం చేయాలనుకున్నాడు. తన దగ్గర ఉన్న 60,000 రూపాయలు తీసుకెళ్ళి, అన్న మీరు బాగా సక్సెస్ అయ్యారు కదా, నా దగ్గర 60,000 రూపాయలు ఉంది, నేను మీతో పాటు కలుస్తాను, నా దగ్గర కొన్ని ఐడియాస్ ఉన్నాయి, నేను దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాను అని చెప్పి పార్ట్నర్గా చేరాడు. పార్ట్నర్గా చేరి వాళ్ళు ఆలోచించింది ఏంటంటే, మనం అమెజాను, ఫ్లిప్కార్ట్ వీటిలో మనం కొన్ని బుక్ చేస్తాం. బుక్ చేసిన తర్వాత మనకి ఇంటికి వచ్చినప్పుడు మనం దాన్ని రిటర్న్ చేసేస్తాం. అలా రిటర్న్ వెళ్ళిపోయి చాలా తక్కువ రేటుకి వాళ్ళు రిటర్న్ వెళ్ళి డైరెక్ట్గా మనం ఎక్కడైతే కొన్నామో వాళ్ళకి వెళ్ళవు, వేరే వేర్ హౌస్కి వెళ్తాయి. సో అవి చాలా తక్కువ రేటుకి బయటకు వస్తాయి. అలా వస్తాయని మార్కెట్లో తెలుసుకొని ఐడెంటిఫై చేసి, సో దీన్ని మనం తీసుకొని ప్రజలకు తక్కువ రేటుకి అమ్మొచ్చు కదా అనే ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఇప్పుడు దాదాపుగా సంవత్సరానికి 50 కోట్లు టర్న్ ఓవర్ ఇద్దరు కుర్రాళ్ళు. సో వాళ్ళిద్దరూ ఇప్పుడు నేను స్టేజ్ మీదకి పిలుస్తాను. దా జయరామ్, హుస్సేన్ గారు రండి ఒకసారి ఇద్దరు.
సో వీళ్ళది హస్టైల్ అని ఇక్కడ కేపీహెచ్బి జేఎన్టీయూ రోడ్లో ఒకటి ఉంది, అలాగే గచ్చిబౌలిలో ఒకటి ఉంది. ఇంకో స్టోర్ కూడా ఓపెన్ చేస్తారు, అలాగే వైజాగ్లో కూడా ఓపెన్ చేస్తారంట. సో తను ఒక్క 2 నిమిషాలు వాళ్ళ సక్సెస్ సీక్రెట్ ఏంటనేది చెప్తారు, ఒక 2 నిమిషాలు వినండి. నిజంగా నాకు వాళ్ళతో నేను ఓపెన్గా చెప్తున్నా, మనకి ఈవెంట్ జరుగుద్ది అంటే కనీసం 3-4 లక్షలు ఖర్చు అవుద్ది. నాకు స్పాన్సర్స్ ఎవరు ఇస్తారా అని నేను ఎదురు చూస్తున్న టైంకి వీళ్ళ పార్ట్నర్ హుస్సేన్ వాళ్ళ ఫాదర్ నాకు, మా అబ్బాయి మీతో మాట్లాడతారు, స్పాన్సర్షిప్ ఇస్తారన్నారు. నేను కమర్షియల్గా ఆలోచించే వాళ్ళ దగ్గరికి వెళ్ళా. సరే నాకు ఇంత ఖర్చు అవుతుంది, ఒక 20% వస్తుంది కదా అని నేను ఆ కమర్షియల్గా ఆలోచించి వాళ్ళ దగ్గరికి వెళ్ళా. వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు, వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు నిన్న కనెక్ట్ అయ్యారనమాట. నిన్న సాయంత్రం వీళ్ళ స్టోరీ నాకు కనెక్ట్ అయింది. ఒక ఆయన గవర్నమెంట్ జాబ్ వదులుకున్నాడు, ఇంకొక ఆయన డోర్ టు డోర్ మార్కెటింగ్ చేసి ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాడు. సంవత్సరానికి 50 కోట్లు టర్న్ ఓవర్, దాదాపుగా ఒక 70 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు. నెలకు ఒక ప్రతి నెల శాలరీస్ రూపంలోనే.
శాలరీస్ ఒక 15 lakhs
okay, మిగిలిందంతా మీరు పర్చేసింగ్కి దానికి.
మంత్లీ ఒక 15 lakhs salaries పర్చేసింగ్కి.
ఓకే, సో ఆయన ఒక్క 2 నిమిషాలు మాట్లాడతారు, తర్వాత మనం మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
నమస్కారం అందరికీ. నా పేరు జయరామకృష్ణ. బేసిక్గా ఇంతమంది ముందు నేను ఎప్పుడూ మాట్లాడలేదు. నన్ను ఎప్పుడో ఒకప్పుడు మీరు రీల్లో చూసుంటారు అనుకుంటున్నాను నేను. మీలో ఒకరికైనా నేను తెలుసా? ఓ పర్లేదు, చాలండి, సంతోషం. సో మేము స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటనంటే, బేసిక్గా ఇంటి ఈఎంఐ కట్టుకుందాం అని చెప్పేసి హుస్సేన్ అని చెప్పేసి తను బ్యాక్గ్రౌండ్లో ఉంటారు, ఎప్పుడు కనపడరు. సో తన దగ్గరికి వెళ్ళా, అన్న ఇలా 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 నాకు ఒక ఐడియా ఉంది చేద్దాం అన్న అంటే, నీ ఐడియాలు పక్కన పెట్టు, నేను చెప్పింది చేయని చెప్పేసి చెప్పారు. బేసిక్గా ఎందుకు నేను చేశానంటే, నేనేం చదువుకోలేదు, 10th class మాత్రమే చదువుకున్నాను. దాని తర్వాత ఏమైందనంటే నాకు అబ్బలేదు, బేసిక్గా చదువు అబ్బలేదు. సరే అని చెప్పేసి తన దగ్గరికి వెళ్ళా. తను ఏదైతే చెప్పాడో కన్సిస్టెన్సీగా అదే వర్క్ చేసుకుంటూ వచ్చాను. సో మీకు కూడా ఏమైనా ఐడియాస్ ఉంటే we are ready to invest. మీకు కూడా ఏదన్నా ఐడియాస్ ఉంటే ఏజ్ ఫ్యాక్టర్ అనేది సంబంధం లేదు. నేను 26 years నా ఏజ్ వచ్చేసి. సో ప్రజెంట్ ఇప్పుడు ఒక 35-40 మెంబర్స్ వరకు మా దగ్గర ఎంప్లాయీస్ ఉన్నారు. సో మీ దగ్గర కూడా ఏదన్నా ఇంకా ఎక్కువసేపు టైం మాట్లాడితే బాగోదు ఇక్కడ. సో మన పేజ్ అనేది హజిల్ లైఫ్ స్టైల్ అని ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేయండి, మీకు కుదిరితే ఒకసారి విజిట్ కూడా చేయండి. మార్కెటింగ్ కాదు చెప్తున్నా, మీకు కూడా ఏమైనా ఐడియాస్ ఉన్నాయి, బాగుంది, మీ ఐడియాని ముందుకు తీసుకెళ్లాలంటే మేము తోడుంటాం. మీలో ఎవరికైనా మంచి ఐడియాస్ ఉన్నాయి, లేదు నేను ఇంకా నేను చాలా వీడియోస్ చూస్తుంటా. ఒక గవర్నమెంట్ జాబ్ కోసం 50 మంది 100 మంది ఉంటారు, మిగతా 100 మందిలో ఒకరికే వస్తుంది, 99 మందిలో ఐడియాస్ ఉంటాయి కదా. సో మా మోటో ఏంటనంటే తెలుగులో చాలామంది ఎంటర్ప్రినర్స్ రావాలి, బాగా బాగా చాలా పెద్ద మార్కెట్ మన తెలుగు మార్కెట్. ఎవరెవరో వచ్చేసి ఇక్కడ పెట్టేసుకొని ఏదేదో చేసేస్తున్నారు. మన తెలుగు వాళ్ళ కోసం మేము సపోర్ట్ చేయడానికి we are ready. మీలో ఎవరికైనా ఐడియాస్ ఉంటే జస్ట్ అక్కడ మా మెయిల్ ఐడి ఉంటుంది, మీ ఐడియా పిన్ చేయండి. If it is goes well, I will invest. Thank you, thank you sir. Srinivas గారు ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు.
మీ మొబైల్ నెంబర్ చెప్పండి,
Mobile
మీ ఈమెయిల్ ఐడి చెప్పండి.
help.hustle@gmail.com.
అన్న, ఫస్ట్ మీకు నేను కంగ్రాచులేషన్స్ చెప్పాలనుకుంటున్నాను.
అన్న thank
congratulations. And మీరు చెప్పారు ఇప్పుడు 35 ఎంప్లాయీస్, 40 ఎంప్లాయీస్ ఉన్నాయంటున్నారు కదా, అది ప్రత్యక్షంగా మీకు కనపడేది అయితే మాకు పరోక్షంగా కనపడేది 35 ఫ్యామిలీస్ అనుకుంటున్నాను నేనైతే. మీరు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి ఉపాధి కల్పించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అన్న. దానికి ఖచ్చితంగా మాకున్న ఐడియాస్ ఏమైనా ఉంటే మేము ఖచ్చితంగా కాంటాక్ట్ అవుతాం ఫ్యూచర్లో.
మా మెయిల్ ఐడి వచ్చేసి help help.husle hustle help.hustle@gmail.com. Just దీనికి పిన్ మెయిల్ చేసేసేయండి. మీ దగ్గర ఏదైనా మంచి ఐడియాస్ ఉంటే we are there. ఇంకంతే. Thank you Srinivas గారు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
Thanks అన్న.
సో ఇటువంటి వాళ్ళు చాలామంది రావాలి, యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్. ఎందుకంటే వాళ్ళు లైఫ్ మారుద్ది, దాంతోపాటు కొంతమందికి కూడా ఉద్యోగాలు ఇస్తారు, అవకాశాలు ఇస్తారు.